తనపై అభిమానులు చూపిస్తున్న అపారమైన ప్రేమ, గౌరవానికి junior ntr హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అలాగే తనను కలుసుకోవాలని ఎదురు చూస్తున్న అభిమానుల ఆసక్తిని అర్థం చేసుకుని త్వరలో ఒక సజావుగా ఏర్పాటు చేసిన సమావేశంలో వ్యక్తిగతంగా వారిని కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని అన్ని అనుమతులు పొందుతూ పోలీస్ డిపార్ట్మెంట్ మరియు సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుని శాంతి భద్రతల సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంత పెద్ద సమావేశం నిర్వహించడానికి కొంత సమయం అవసరమవుతుంది కాబట్టి అభిమానులు ఓర్పుగా ఉండాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో అభిమానులు తనను కలుసుకోవడానికి పాదయాత్ర వంటివి చేయరాదని junior ntr విజ్ఞప్తి చేస్తున్నారు. తన అభిమానుల ఆనందమే కాదు, వారి సంక్షేమం కూడా తనకు అత్యంత ప్రధానమని ఆయన మరోసారి స్పష్టం చేస్తున్నారు. ఈ విషయం ఇలా ఉండగా గత ఏడాది ntr తెలుగులో కొరటాల శివ దర్శకత్వం వహించిన దేవరా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ఈ సినిమా దాదాపుగా ఆరు వందల డెబ్బై కోట్ల పైగా కలెక్ట్ చేసింది. అయితే దేవరా రిలీజ్ సమయంలో అనుకోని కారణాల వల్ల ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత సక్సెస్ మీట్ నిర్వహిస్తారని ఫ్యాన్స్ ఎదురు చూశారు. కానీ ఇది కుదరలేదు. దీంతో ntr ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. ఈ కారణంగానే ntr తన ఫ్యాన్స్ ని మీట్ అయ్యేందుకు ఫ్యాన్ మీట్ ని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న తారక్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.